చామగడ్డ ఫ్రై చేసుకుందాం. ఎలా చేసుకుందాం అనేది చూద్దాం మనము. చామగడ్డ అయితే ఉడకబెట్టేసుకుంటున్నా. ఉడికిందా అని చూద్దాం. చామగడ్డ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము పొట్టు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసేసుకుందాం. వెలిగించేసుకుందాం అండి. కళాయి పెట్టేసుకుందాం. వేసేసుకుందాం అండి. ఫ్రైకి మనకి ఎంత ఆయిల్ అంత వేసేసుకుందాం. అడుగంట గంట నేనైతే మూడు గంటలు ఆయిల్ వేసేసుకున్నా. ఇక్కడ కరివేపాకు ముక్కలు పొట్టు తీసి ముక్కలు కట్ చేసేసుకున్నాం. చామగడ్డ వేసేసుకుందాం. పసుపు వేసుకుందాం అండి. ఉప్పు ముక్కలకు ఉప్పు పట్టాలా, ఉప్పు సరిపోంగా ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు కలపెట్టేసుకుందాం. ఇలా మంచి కలపెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం మగ్గాలన్నమాట. స్టిమ్లోనే పెట్టేద్దాం మనము. ఇలా మంచిగా ఉప్పు పసుపు అంతా పట్టేసింది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందామండి. సరిపోంగు కారం వేసేసుకుంటున్నా. ఇప్పుడు చిన్న కలపెట్టేసుకుందాం మనము. కలపెట్టేసుకున్నా. ఇప్పుడు కొంచెం స్టిమ్లోనే పెట్టినా అండి నేను. స్టిమ్లో పెట్టుకుంటే మనకి సెట్ అవుతుంది. ఎందుకంటే మంట పెడితే అడుగు అంటేస్తుంది. మనకేంటంటే ఇవి మనం చామగడ్డ పులుసు, చామగడ్డ ఫ్రై ఏంటంటే ఎక్కువ ముక్కలు పోతుంది మనకి. కిడ్నీలు అనేది స్టోన్స్ అనేది పోతుంది అన్నమాట మనము. ఎందుకంటే నేనైతే పులుసు కంటే ఫ్రై అయితే ముక్కలు మనకి పోతుంది కాబట్టి మంచిగా స్టోన్స్ అనేది ఇది అవుతుంది మనకి. కంపల్సరీ చామగడ్డ స్టోన్స్ కానీ కిడ్నీలో స్టోన్స్ ఉంటే బాగా ఇలా ఫ్రై లాగా చేసేసుకొని ముక్కలు ఎన్ని తింటే అంత మనకి ఇది అయిపోతుంది. దానివల్ల చామగడ్డ హెల్త్కి కూడా మనకి మంచిది. అది అండి మంచిగా మగ్గింది మనకి. చూసారా, మన ఆయిల్ వేసిన ఆయిల్ మూడు గంటలు ఆయిల్ వేసినాం, అది మొత్తం మంచిగా తేలింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం అండి మనము. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం మనము. బౌల్లో తీసేసుకుంటున్నా. ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.